Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే జనవరి నెలలో రేషన్ పంపిణీలో కొన్ని కొత్త మార్పులు అయితే తీసుకొని రావడం జరిగింది. ఈ రేషన్ పంపిణీలో మనకు కొన్ని కొత్త సరుకులను కూడా అయితే అందించబోతున్నారు. సో ఏ ఏ సరుకులు ఇవ్వబోతున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకి జనవరి నెలలో ఇవ్వబోయే రేషన్ పంపిణీలో కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని రావడం జరుగుతుంది. అందులో భాగంగానే ప్రతి నెల రేషన్ అనేది 1వ తేదీ నుంచి రేషన్ డీలర్లు అయితే కనుక మనకు వేయడం జరుగుతుంది. 1వ తేదీ నుంచి ఆ నెల మొదటి వారం వరకు అయితే కనుక రేషన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే ఈసారి రేషన్ పంపిణీలో కొన్ని కొత్త రూల్స్ తీసుకొని రావడం జరిగింది. సో ఈసారి రేషన్లో మనకి ఏమేమి ఇస్తున్నారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా ఏంటంటే కనుక మనకు ఒక పర్సన్కి కార్డులో పర్సన్కి ఉచితంగా 5 కేజీలు బియ్యం అనేది అయితే ఇస్తారనమాట. ఇక తర్వాత వచ్చేసేస్తే కందిపప్పు అనేది అయితే కనుక సబ్సిడీ కింద 67 రూపాయలు అనేది మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే మనకు ఈ యొక్క చక్కెర అనేది అయితే కనుక సబ్సిడీ కింద 17 రూపాయలు అనేది అయితే చెల్లించి అయితే కనుక తీసుకోవచ్చు అనమాట. ఇక మరికొన్ని ప్రాంతాల్లో ఏంటంటే కనుక మనకు 3 కేజీల బియ్యం బదులుగా రాగులు కానీ జొన్నలు కానీ అయితే కనుక మనకు డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇది మనకు రేషన్లో అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇక ఈసారి మనకు రేషన్లో కొత్త సరుకులు ఏమేమి ఇవ్వబోతున్నారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పండగల కానుకలను అయితే కనుక అంటే రేషన్లో అయితే కనుక పండగల కానుకలను పంపిణీ చేస్తామని అయితే ఇదివరకు చెప్పడం జరిగింది. అలాగే మనకు ఈ యొక్క సంక్రాంతి అనేది అయితే కనుక వస్తుందన్నమాట. సో ఈ జనవరి నెలలో అయితే కనుక మనకు సంక్రాంతి ఉంటుంది కాబట్టి జనవరి నెల రేషన్లో అయితే కనుక సంక్రాంతికి సంబంధించిన సరుకులు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో గతంలో ఏమేమి ఇచ్చేవాళ్ళు అనేది ఒకసారి చూసుకుంటే మనకు ఆయిల్ ఇచ్చేవాళ్ళు, అంటే పామ్ ఆయిల్ ఇచ్చేవాళ్ళు, శనగలు ఇచ్చేవాళ్ళు, నెయ్యి ఇచ్చేవాళ్ళు, ఉప్పు ఇచ్చేవాళ్ళు, పసుపు, బెల్లం, గోధుమలను అయితే కనుక ఇచ్చేవాళ్ళు అనమాట. గోధుమలు కానీ లేదంటే కనుక గోధుమ పిండి కానీ కేజీ ప్యాకెట్ అనేది అయితే కనుక అందించేవాళ్ళు. ఇవన్నీ ఏంటంటే కనుక మనకు పండుగ కానుక రేషన్లు అయితే కనుక ఉచితంగా పంపిణీ చేసేవాళ్ళు అనమాట. అంటే సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక అని చెప్పేసి అయితే కనుక మనకు ఈ పండుగల కానుకల్లో రేషన్లు అయితే కనుక అందించేవాళ్ళు అనమాట. సో ఈసారి అయితే కనుక మనకు వీటన్నింటిని అయితే కనుక ప్రభుత్వం అయితే అందించబోతుంది. సో దీనికి సంబంధించి సంవత్సరానికి ఏటా 538 కోట్లు ఖర్చు అవుతుందని, మొత్తానికి చూసుకున్నట్లయితే కనుక మనకు 5 ఏళ్ళకు గాను 2700 కోట్లు భారం పడుతుందని అయితే కనుక మనకు ప్రభుత్వం అయితే అంచనా వేస్తుంది. సో చంద్రన్న కానుక కింద అయితే కనుక అంటే సంక్రాంతి కానుక అయితే కనుక మనకు ఇవన్నీ అయితే కనుక ఈ సరుకులను అయితే అందించబోతున్నారు అన్నమాట. ఇది లేటెస్ట్ అప్డేటు. సో దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఎక్కువ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.